Hello hello, good morning top 9 show కార్యక్రమానికి అందరికీ welcome చేస్తూ ఉన్నాం. శుభోదయం. GOOD MORNING top 9 show కార్యక్రమానికి మరొకసారి అందరికీ కూడా శుభోదయం, welcome చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రధానంగా ముఖ్యాంశాలు చూసే ప్రయత్నం చేస్తే, ఏదైతే BRS party working president KTR పైన ఏదైతే కేసు నమోదైందో దానిపైన ఈ ఫార్మాల రేసుకు సంబంధించిన హెచ్ఎండిఏ నుంచి 55 కోట్ల రూపాయలు విదేశీ కంపెనీలకు సంబంధించి వాళ్ళు కంపెనీకి బదిలీ చేశారని చెప్పి ఏదైతే కేసు నడుస్తూ ఉందో దానిపైన ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి కేసు ఉపయోగపడడానికి ప్రయత్నం చేస్తుందో దానికోసం అసెంబ్లీలో నిన్ననే హరీష్ రావు అసెంబ్లీలో హరీష్ రావు నిరసన వ్యక్తం చేసిండు, వెల్లులోకి దూసుకెళ్లే ప్రయత్నం చేసి సంచలనంగా మారింది. ఇప్పటికే హైకోర్టు కూడా డిసెంబర్ 30 వరకు కేటీఆర్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి చెప్పింది. మొత్తం మీద చూసినట్టయితే కేటీఆర్ ఇష్యూ అనేది రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారి మరి ఇప్పటికే రాష్ట్ర గవర్నమెంట్ డైలమాలో పడ్డట్టు తెలుస్తూ ఉంది. కేటీఆర్ని అరెస్ట్ చేయాలా వద్దా, అరెస్ట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది, అరెస్ట్ చేయకపోతే ఏ విధంగా ఉంటుంది, అరెస్ట్ చేసినా చేయకున్నా కొద్దిమేర ఈ కేసుతోని brs పార్టీకి మైలేజ్ ఇచ్చే అంశాన్ని తెరపైకి వచ్చినట్టు కనబడతా ఉంది. ఒకసారి వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉన్నారు అంతర్గతంగా పార్టీలో. దాని ద్వారా మనం చూసినట్టయితే ఒకసారి ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వార్తలు ఏంటో చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా సాక్షి పేపర్ తీసుకుంటే సాక్షి పేపర్ తీసుకున్నట్టయితే తెలంగాణకు సంబంధించిన సాక్షి పేపర్ ఏ పేపర్ చూసినా కానీ ప్రధానంగా ఈ రోజున్న వార్తల వరకు అయితే చూసినట్టయితే కేటీఆర్ పైన కేసు నమోదు సంబంధించిన అదే హైలైట్గా మారిందని చెప్పుకోవచ్చు. సార్ చూస్తే ఫార్ములా ఈ ఫైల్ ఏసీబీ కేసు నమోదైన 24 గంటల్లోనే రంగంలోకి దిగిన ఈడీ, వేడెక్కిన రాష్ట్ర రాజకీయాలు, కాంగ్రెస్లో brs పరస్పర సవాళ్లు. ఫార్ములా ఈ రేస్పై చర్చ brs ఆఫీస్కైనా వస్తానన్న సీఎం. 2023 డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా ఏం జరిగిందో త్వరలో బయటపెడతానని రేవంత్ ప్రకటన. ఈ అంశంలో అనా పైసా కూడా అవినీతి లేదని స్పష్టం చేసిన కేటీఆర్. ఇక మొత్తం కూడా ఫార్ములా రేస్ పైన ఈ రాష్ట్రంలో రాజకీయాలు నడుస్తున్నట్టు కనబడతా ఉన్నాయి. ఫార్ములా రేస్కి సంబంధించిన అంశాలు చూసినట్టు కనబడతా ఉన్నాయి. మొత్తం మీద ఫార్ములా రేస్కి సంబంధించిన అంశాలను మనం చూసినట్టయితే ఈ విధంగా ఉన్నాయి. రైతుల సమాచారాన్ని దేశం దాటించారు, తెలంగాణ పూర్వీకులు దేశ కంపెనీల చేతిలో పెట్టారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటా ఉన్నారు. ఏదైతే రేవంత్ రెడ్డి ఏమంటా ఉన్నారంటే గతంలో ధరణి పేరు మీద విదేశీ కంపెనీకి ధరణి వివరాలు చూసుకోవడానికి ఒప్పచెప్పారు. దాంతో తెలంగాణ రైతులకు సంబంధించిన సమాచారాన్ని దేశం దాటించారు, మేము కొత్త చట్టం తెచ్చాము అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. భూభారతి బిల్లు పైన అసెంబ్లీలో చర్చ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విధంగా ఉన్నాడు. ఇప్పుడు ధరణి పోయి తెలంగాణ రాష్ట్రంలో ధరణి అనేది పోయి భూభారతి అని వచ్చింది. భూభారతిలో పలు సంస్కరణలు పలు మాడ్యూల్స్ తేవడం జరిగింది. దాంతో రైతులకు కొద్దిగా ఊరట లభించే అవకాశం కనబడతా ఉంది రాష్ట్రంలో. మొత్తం మీద చూసినట్టయితే రాష్ట్రంలో భూభారతి ద్వారా భూ సమస్యల పరిష్కారానికి ఒక ప్రయత్నం దొరికే ఆలోచన కనబడతా ఉంది ప్రభుత్వం పరం నుంచి. మరి భూభారతి ధరని ఏది ఉన్నప్పటికీ కూడా రైతుల పక్షాన చట్టాలు అనేవి ఏ విధంగా ఉండాలంటే రైతులకు ఉపయోగపడే విధంగా ఉండాలి, కానీ ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దు. ధరణి కొద్దిగా రైతులను ఇబ్బంది పెట్టింది, కానీ కొద్దిగా మేలు కూడా చేసింది. ఎట్లా అంటే అప్ టు డేట్ ఏ రోజు ఎప్పటికప్పుడు సిటిజన్ రైతు చూసుకునే విధంగా అవకాశం ఉంటే భూభారతిలో కూడా అదే విధంగా ఉంది. కానీ భూభారతిలో పలు సంస్కరణలు తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది. దాంతో రైతులకు సాదా బైనామాలకు కూడా అవకాశం లభించే అవకాశం కనబడతా ఉంది. సాక్షి పేపర్లో ఉన్న వార్తలు. తండ్రి కొడుకులు నేరగాళ్ళు, కేసీఆర్ కేటీఆర్ శిక్షించాల్సిందే, దేశ చట్టాలను చదవాలి, ధరల్లో వేలాది ఎకరాలు బదిలీ చేశారు అని అంటా ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ brs పార్టీకి స్కోప్ ఇస్తున్నది రాష్ట్ర గవర్నమెంటే. పదే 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 ఈ రాష్ట్ర గవర్నమెంట్ రాష్ట్రంలో ముఖ్యుడు, అసెంబ్లీలో కానీ బయట కానీ ఇంకెక్కడైనా ప్రభుత్వంలో ఉన్న ప్రధాన పాత్ర పోషిస్తున్న వ్యక్తులు, ప్రజాప్రతినిధులు పదే పదే కేసీఆర్ పేరును జపిస్తూ ఉన్నారు. దాంతో కేసీఆర్ ఒక వైపు క్రియేట్ చేస్తుంది congress పార్టీలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ముఖ్యులు అని చెప్పుకోవచ్చు. ఏమంటున్నారంటే కేసీఆర్ కేటీఆర్ శిక్షించాలంటే దేశ చట్టాలను చదవాలి, ధరతో వేలాది ఎకరాలు బదిలీ చేశారని చెప్పి అంటా ఉన్నారు. మరి ఎందుకు వీళ్ళకి వేరే టాపిక్ ఏది దొరుకుతలేదా? సంవత్సర కాలం పూర్తయింది, అయినప్పటికీ కూడా ఇప్పటివరకు ఎలాంటి లీగల్గా వాళ్ళపైన ఆరోపణలు చేసి జైళ్ళకు పంపించే విధంగా ఎక్కడ కూడా చర్యలు లేవు. ఏదో తూతు ఫార్ములా ఏరేస్తున్నారా మరి నెల రోజులను మరి లేకపోతే 10-15 రోజులు క్లోజ్ అవుతుండొచ్చు ముచ్చట నాకు తెలిసి. అరెస్ట్ చేయలేరు వీళ్ళు, చేసినా వీళ్ళకే నష్టం, చేయకున్నా వీళ్ళకే నష్టం. ఫస్ట్ ఆ కేసుని బయట తీసుకొచ్చినప్పుడు ఇలా ఆలోచన చేయాలి, ఇది తీసుకోబోతున్నాం కేటీఆర్ అరెస్ట్ చేస్తామా చేయమా, చేస్తే ఎట్లుండో చేయకుండా ఎట్లుండో, పక్కా ఆధారాలు ఉన్నాయా, కోర్టుకు పోయినా మనమే గెలిచే విధంగా ఉందా, ఇలా ఏంటి నిజమేంది అబద్ధమేంది అనేది చూడాలి. చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది చేస్తున్నారు. పార్టీకి కొద్దిగా congress పార్టీకి సంవత్సర కాలంలోనే వ్యతిరేకత వచ్చింది, మరింత వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా కనబడుతుంది. ఆంధ్రజ్యోతి పేపర్లు ఉన్నాయి. మన జిల్లాకు సంబంధించిన సాక్షి పేపర్ చూద్దాం. సాదా బైనామాపై ఆశలు, భూభారతి చట్టం ద్వారా అందనున్న పట్టాలు. ఏదైతే రాష్ట్రంలో ధరణి అని చెప్పి భూరికలకు సంబంధించిన ధరణి, రెవెన్యూకి సంబంధించిన ధరణి యాప్ తీసేసి ధరణి వ్యవస్థను తీసేసి భూభారతి అని చెప్పి రాష్ట్ర గవర్నమెంట్ కొత్తగా తీసుకురావడం జరిగింది. దాంతో సాదా బైనామాకు అవకాశం కనబడతా ఉంది. ఇప్పటికే ఉమ్మడి జిల్లాలో 25,340 పెండింగ్ ఉన్నట్టు కనబడతా ఉంది. దరఖాస్తులకు నిరీక్షణ తిరగబడే అవకాశం కనబడుతుందని చెప్పి చూస్తూ ఉన్నాం. ధరలో కనిపించిన ఆప్షన్లు 2020లో ధరణిలో ఏమేమి ఆప్షన్లు కనిపించలేదంటే సాదా బైనామా ఒకటి, రిజిస్ట్రేషన్ కోసం ఆప్షన్ లేకపోవడంతో సాదా బైనామా దరఖాస్తుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కోసం ఆప్షన్ లేదు. మరి ఏళ్ళ కొద్దిగా రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళ కొద్దిగా ఉపశమనం దొరికినట్టు ఆ అవకాశం దొరికే అవకాశం కనబడతా ఉంది. ఇక్కడ ఒక వార్త వస్తాం, ప్రధానమైన వార్త. ఒకటై తోడేస్తారు సైదాపురం మాసాయిపేట వాగు వెంట విచ్చలవిడిగా తవ్వకాలు, అధికారుల అండతో పెద్ద ఎత్తున ఫిల్టర్ ఇసుక తయారీ, పగలు డంపింగ్ చేసి రాత్రి లోడింగ్, రోజుకు రూపాయలు లక్షల వ్యాపారం. ఇది మైనింగ్, ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్ శాఖలు నిద్రపోతున్నాయి. ఈ జిల్లాలో మైనింగ్, ఇరిగేషన్, పోలీస్, రెవెన్యూ శాఖలు నిద్రపోతున్నాయి. ఇక్కడ సైదాపురం మాసాయిపేటనే కాదు, సైదాపురం మాసాయిపేటనే కాదు, ఈ జిల్లాలో ప్రతి దగ్గర ఇసుక డంపింగ్ నడుస్తూ ఉంది, ఇసుక మాఫియా నడుస్తూ ఉంది. ఇచ్చలవిడిగా సహజ వనరు అయిన ఇసుకని ఇచ్చలవిడిగా అమ్ముకుంటా ఉన్నారు. ఇక్కడ నుంచి వేరే దగ్గర ఏకమతి చేస్తూ ఉన్నారు. మూటకొండూరు మండలం కానీ, యాదగిరిగుట్ట మండలం కానీ, అటు ఆత్మకూరు మండలం కానీ చాలా మండలాల్లో ఇష్యూ నడుస్తూ ఉంది. ఇరిగేషన్ డిపార్ట్మెంటు నిద్రపోతూ ఉంది, రెవెన్యూ, పోలీసు ఇదంతా అక్రమార్కులకు అండగా నిలిచి అక్రమార్కులతో చేయగలిపి వాళ్ళు వీళ్ళు మీకింత మాకింత అని తోడేస్తూ ఉన్నారు సహజ వనరులు. ఎప్పటికైనా ఇరిగేషన్ సంబంధించిన అధికారులైనా, రెవెన్యూ శాఖ అధికారులైనా, పోలీస్ శాఖ అధికారులైనా ఆ సమేత అధికారులపైన అక్రమార్కుల పైన చర్యలు తీసుకొని సహజ వనరులైన ఇసుకను కాపాడే ప్రయత్నం చేయాలి. ఇప్పటికే జిల్లాలో సహజ వనరులైన ఇసుకకు అధిక ధర పలుకుతూ ఉంది. కొత్త కట్టడాలు కట్టాలన్నా నిర్మాణాలు చేయాలన్నా ఇసుక దొరికే పరిస్థితులు లేదు. ఇప్పటికే అక్రమాలకు ఇచ్చల విడిగా ఎక్కడ పడితే అక్కడ కొన్ని మండలాల్లో చూస్తే రెవెన్యూ వ్యవస్థ వాళ్ళతో, రెవెన్యూ సిబ్బందితో, కొన్ని మండలాల్లో పోలీస్ సిబ్బందితో, కొంతమంది ఇరిగేషన్ మైనింగ్ సిబ్బందితో కమాండ్ అయి చేతులు కలిపి ఎక్కడికక్కడ ఇసుక అక్రమానికి గురి చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇది మాసాపేట సైదాపురమే కాదు, మన జిల్లాలో మొత్తం ఇగో యాదగిరిగుట్ట మండలం మల్లాపూర్, జంగపల్లి, దాదరపల్లి, ధర్మగూడెం గ్రామంలో ఫిల్టర్ ఇసుక దందా నడుస్తున్నారు. మాసాపేట మట్టిని ఇసుక మార్చడానికి ఉపయోగిస్తున్న మోటార్లు, మాసాపేట ఇసుక జల్లెడబడుతున్న కూలీలు, సైదాపురం సమీపం మట్టితో దృశ్యం మొత్తం ఇదే నడుస్తుంది. ఫిల్టర్లు నడుస్తుంది. మళ్ళీ ఒక దిక్కు బిక్కేరు వాగుది అయితే మొత్తం అదే బిక్కేరు వాగులో మొత్తం ఇసుకే మాఫియా నడుస్తుంది. ధర్మ సమాజ్ పార్టీకి సంబంధించిన నల్ల నరేందర్ ఏదైతే కనీస అవసరాలు ప్రజలకు కల్పించాలి, విద్య వైద్యం అవకాశాలు కల్పించాలి పేదలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు అని చెప్పి ఆయన ఏదైతే 3 రోజులుగా భువనగిరి జిల్లా కేంద్రంలో ధర్నా దీక్ష, అమరణ దీక్ష చేస్తూ ఉన్నాడో, నిన్న రాత్రి 3 గంటలకు ఆ 3 గంటల మధ్యరాత్రి 3 గంటలకు పోలీసులు ఆయనని తీసుకెళ్ళడం జరిగింది. అరెస్ట్ చేసిరు. అక్కడి నుంచి వెళ్ళి ఆయనని అంబేద్కర్ గురించి ధర్నా చేశారు. ఈ సందర్భంగా ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వినోద్ యాదవ్ మాట్లాడుతూ అక్రమ అరెస్టులు భయపడలేదు, నరేంద్ర దీక్ష పోలీసులు భంగం చేసి ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అందించారు. ప్రభుత్వం నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పి ఉన్నారు. సాక్షి పేపర్లు ఉన్నాయి. ఆశించిన అభివృద్ధి జరగలేదు. తెలంగాణ జనసమితి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ కోదండరాం ఆయన జనసమితి పార్టీకి సంబంధించిన రాష్ట్ర ప్లీనరీ జరిగింది చౌటుప్పల్లో. ఆ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నారు. జిల్లాలో ఆశించేసిన అభివృద్ధి జరగలేదు తెలంగాణ జనసమితి. ఇది సరేగానే ఈ ప్రభుత్వంలో మీరు కూడా భాగస్వాములు కదా, ఈ ప్రభుత్వాన్ని మద్దతు పలుకుతున్నారు కదా, ఈ సంవత్సర కాలంలో ఏం అభివృద్ధి జరిగిందో ఒకసారి చెప్పరాదు సార్. కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి మాజీ ప్రభుత్వం సునీత మహేందర్ రెడ్డి అంటా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు పాల్పడతా ఉంది. మాజీ మంత్రి కేటీఆర్ పైన కేసు నమోదు చేయడం కూడా కక్ష సాధింపులో భాగమని ఆమె అంటా ఉన్నది.
ప్రకృతి వైద్యమే ప్రజలకు శ్రీరామ రక్ష, ప్రకృతి వైద్యం ప్రజలకు శ్రీరామ రక్ష అని గాంధీ గోమల్ ఫ్యామిలీ గాంధీ విజ్ఞాన ప్రదర్శన చైర్మన్ గున్న రాజేందర్ రెడ్డి అన్నారు. గుర్తులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వాళ్ళు మాట్లాడారంట. సెమీ క్రిస్మస్ సందడి సందడి. క్రిస్మస్ వేళ జిల్లాలో అన్ని చర్చిలు కూడా కళ సంతరించుకుంది. క్రిస్టియన్స్ పెద్ద ఎత్తున క్రైస్తవులు ఈ పండుగ జరుపుకోవడానికి ఇప్పటికే సిద్ధం అయ్యారు. భువనగిరి కాలువకు నిధులు మంజూరుపై ఇలా వార్త చూస్తూ ఉన్నాం. కాలువకు నిధులు మంజూరుపై హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. ఏదైతే పునాది కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి మూసి కాలువల విస్తరణ పని ప్రభుత్వం 500 రూపాయల కోట్లకు పైగా నిధులు మంజూరు చేయడంపై congress. భువనగిరి నియోజకవర్గానికి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న శాసనసభ్యులు గారు దానికి ఆయన ఈ నియోజకవర్గానికి నీళ్లు రావాలని ప్రయత్నం చేసిండు. అప్పుడు ఉన్న ఇరిగేషన్ మంత్రి కానీ, జిల్లాకు సంబంధించిన మంత్రులు కానీ, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కానీ, ముఖ్యమంత్రిని కూడా కలిసి ఆయన పదే పదే విన్నపించుకోవడం జరిగింది. నిజానికి ఆయన శ్రమించిండు, ఆయన శ్రమ ఫలితం అని చెప్పుకోవచ్చు. కానీ ఇందులో ప్రభుత్వ ఆలోచన కూడా ఇంకోటి ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అంబుజా రామన్నపేటలో ఏదైతే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఉందో దానికోసమే అని కొందరు అంటా ఉన్నారు, దానికోసమే అని మనకు కూడా తెలుసు ఇంటర్నల్గా దానికోసమే అనేది. కాకపోతే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ప్రజలకు నీళ్ళు అందించాలని ఆయన చాలా రోజుల ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఇంటెన్షన్ వేరే. కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారేమో ప్రజలకు నీళ్ళు అందించాలి, రైతులకు నీళ్ళు అందించాలి. కానీ ప్రభుత్వం ఇంటెన్షన్ వేరే ఉన్నట్టు కనబడతా ఉంది. ఇక్కడ చూసినట్టయితే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ కోసం ఈ బునాది కాని కాలువకు, పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువకు నీళ్ళు అందించే ఏర్పాట్లు చేస్తున్నట్టు కనబడుతుంది. పై పూర్తి ఆధారాలు మీ టాప్ 9 స్టూడియో త్వరలో మేము ముందుకు తీసుకురాబోతా ఉంది. ఆంధ్రజ్యోతి పేపర్లో ఉన్న వార్తలు జిల్లాకు సంబంధించి రోజు చెప్పుకునే విధంగా స్వర్ణగిరి ఆలయంపై గంటల శుభ్రవాత సేవ భక్తులు భాగ్యం కల్పి ఇటు యాదగిరిగుట్ట లక్ష్మణ గంటల 30 టెంపుల్ ఓపెన్ అయ్యి సుప్రభాత సేవ 7 గంటల రాత్రి 9:45 స్వామివారికి ఆరగింపు సేవ తర్వాత టెంపుల్ క్లోజ్ అవుతుంది. ఎయిమ్స్ చూస్తే ఇవాళ శనివారం, కేవలం శనివారం కాబట్టి ఇవాళ 7 గంటల నుంచి వెళ్ళి 11 గంటల వరకే రిజిస్ట్రేషన్ ప్రక్రియ. ఆ తర్వాత డాక్టర్స్ అందుబాటులో ఉండబోతూ ఉన్నారు కాబట్టి వార్త మా top 9 studio good morning top 9 studio కార్యక్రమం మరొకసారి కార్యక్రమాన్ని వీక్షించండి. పలు కార్యక్రమాలతో ఇంకా ముందు అనేక కార్యక్రమాలతో తెలియజేస్తూ కార్యక్రమం వీక్షించడం కూడా ప్రత్యేక ధన్యవాదాలు.